విక్టరీ వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్న మూవీ థర్టీన్త్ డే ఆదివారం. సో ఈరోజు కలెక్షన్స్ గురించి మాట్లాడుకోవాలంటే, సో ఈవినింగ్ క్లోజింగ్ టైం వచ్చేస్తుంది. సో ఫస్ట్ షో స్టార్ట్ కాబోతుంది నెక్స్ట్ సిక్స్ థర్టీకి. సో ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి మనం చెప్తుంది only morning show and afternoon show చెప్తున్నాము. సో ప్రజెంట్ బుక్ my షోలో లాస్ట్ వన్ అవర్లో దాదాపుగా టెన్ కే టికెట్స్ బుక్స్ అవుతున్నాయి. సో ఇదే కంటిన్యూ అవుతుంటే తమిళ సినిమా మదగజ రాజు, సో ఆ సినిమాకు ఎయిట్ థౌజండ్ టికెట్స్. ఇంకా ఇంకొక సినిమా మలయాళం సినిమా ఉంది, ఫైవ్ థౌజండ్ టికెట్స్ ఉన్నాయి. సో ఇవల్ల కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తున్నాయి. కానీ లాస్ట్ వన్ అవర్లో మాత్రం విక్టరీ వెంకటేష్ గారి సినిమాకి మాత్రమే దాదాపుగా అయితే భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. సో టికెట్స్ కూడా భారీగా బుక్ అవుతున్నాయి. ఈ సో బుక్ my షోలో ప్లీజ్ అండి, ఖచ్చితంగా అయితే సినిమా అయితే మామూలు లేదు, అరాచకం అని చెప్పాల్సిందే. ఇంకా వెంకీ మామకు ఈ సినిమా ఒక మైల్ స్టోన్ చెప్పాల్సింది. థర్టీన్త్ డే కూడా బుక్ my షోలో బద్దలు లేపుతుంది, బాక్స్ ఆఫీస్ని గుద్దేస్తుంది అంటే మామూలు విషయం కాదు. ఇది కదా అరాచకం అంటే. ఇంకా బుక్ my షోకి చెప్పాలంటే ఇప్పటిదాకా మనం చూసాం రీసెంట్గా, ప్రజెంట్ ఇప్పుడు బుక్ my show open చేశాను. సో చూసిన విధానం ప్రకారం చూసుకుంటే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంత ఎంత టికెట్స్ ఎంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే నైన్ పాయింట్ జీరో మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఓట్స్ కూడా seventy six thousand last one అవర్లోనే oats వేశారు. సో చూసుకోండి మరి ఓటింగ్ పరంగా చూసుకున్న, కలెక్షన్ పరంగా చూసుకున్న దాదాపు అయితే ఈ సినిమా ఈరోజు బ్రేక్ ఈవెన్ డబల్ త్రిబుల్ అయిపోతుంది. ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ అయిపోయింది కదా, మళ్ళీ బ్రేక్ ఈవెన్ అనుకుంటారా? మనం అనుకుంది త్రీ హండ్రెడ్ క్రోర్స్కి. సో త్రీ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్లో చేరడానికి అయితే ఖచ్చితంగా సిద్ధంగా ఉంది. ఈ రోజు ఖచ్చితంగా భయ కొట్టేస్తారు, టీ టైం లోపల కొట్టేస్తారని చెప్పడానికి నేను చెప్తున్నాను. సో మీలో ఎంతమంది టీ ఇష్టమో కాఫీ ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా చాలామందికి అయితే ఈ టైంలో టీ తాగే అలవాటు ఉందా లేదా, అలాగని చెప్పి పక్కన తాగిన టీ తాగడం ఒక మంచిది కాదు. మీ సొంత టీ మీరు తాగాలి. సో ఎందుకంటే వాళ్ళు తాగిన టీ తాగలేరు కదా, తీయగా ఉందా లేకుంటే చప్పగా ఉందా అని అడుగుతారు కదా. సో అలాంటి వాళ్ళకు చెక్ చేసుకోవాలంటే పక్కన వాళ్ళకి ఇచ్చి తాగండి. సో బట్ కానీ సోది అనుకోకండి, సులిసి సోది మస్తు ఉంటాయి. కానీ ఇలాంటి టాపిక్స్ ఈవినింగ్ టైంలో బాగుంటాయి కదా, చాయ్ బిస్కెట్ టైం. సో మొత్తానికైతే ఇప్పుడు మీరు సంక్రాంతి సినిమాకు వెళ్తున్నారా, బుక్ my షోలో టికెట్ బుక్ చేస్తున్నారా? ఒకసారి బుక్ my షోలోకి వెళ్ళి చూడండి, ఎంతమంది ఎన్నిసార్లు ఎన్ని సినిమాలు చూస్తున్నారో మీకు అర్థమవుతుంది. మీరు కూడా బుక్ my షోలో చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నేను నెక్స్ట్ అప్డేట్ వస్తాను. సో నైట్ సెకండ్ షో కల్లా కలెక్షన్ వచ్చేస్తాయి మొత్తం.